Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ క్రీమ్ మసాలా కర్రీ. ఈ mutton cream masala curry mutton juicy జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి, బగారా రైస్, బిర్యానీ వేటిలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ని తీసుకొని మసాలాని రెడీ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఒక పది, జీడిపప్పు పలుకులు, పట్టా లవంగం, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్ల పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకొని మసాలాని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు, స్పైసెస్ అన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వాష్ చేసుకున్నటువంటి మటన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఒక రెండు నిమిషాలు మటన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మటన్లో ఉన్న వాటర్ డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మటన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. ఇలా డ్రై అయిపోయి ఆయిల్ సపరేట్గా అవ్వాలి. ఇలా సపరేట్గా అయిన తర్వాత ఒక టమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, అంటే మన టేస్ట్కి తగినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని మనం మటన్ని ఉడికేందుకు సరిపోయేంత వాటర్ని చూసుకొని వేసుకోవాలి. మన కర్రీకి సరిపోయినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. మూత పెట్టుకొని fifteen to twenty minutes mutton ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మన మటన్ అయితే రెడీ అయిపోయింది. నేను గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ అయితే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. మటన్ ఇలా ఉడికి ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి.
ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక రెండు పచ్చిమిర్చిల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. అంతే friends, mutton cream masala curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి, బగారా రైస్ వేటిలోకైనా చాలా బాగుంటుంది. నేనైతే బగారా రైస్ కాంబినేషన్లో అయితే చేశాను, చాలా బాగుండింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.